చేస్తున్నావు? ఎటు వెళ్తున్నావు అలా రెడీ అయ్యావు? హన్సిక, ఎటు వెళ్తున్నావు అలా రెడీ అయ్యావు?
ఫంక్షన్కి.
ఏ ఫంక్షన్కి? చూడండి ఫ్రెండ్స్, హాలిడేస్ అయితే స్టార్ట్ అయిపోయినాయండి. మా పిల్లలు చూడండి ఎలా చేస్తున్నారో.
మా పాప బర్త్డే ఉంది.
పాపది బర్త్డే ఉందా? ఎవరు మీ పాప? చూపియండి మీ పాపను ఒకసారి. స్పైడర్ మ్యాన్ అంటే వాళ్ళ పాప అంటండి. చూడండి ఎలా రెడీ అయిందో. ఒక హ్యాండ్ బ్యాగ్ వేసుకుంది, స్పెట్స్ పెట్టుకుంది, ఒక పిలిక వేసుకుంది. ఇటు చూపియండి ఒకసారి మీ పాపని, చిన్న పాపని చూపియండి. మీ చిన్న పాప, మీ చిన్న పాపకు కూడా స్పెట్స్ పెట్టావా? నిలబడండి ఒకసారి. హ్యాండ్ బ్యాగ్ చూపియండి. మీ హ్యాండ్ బ్యాగ్ బాగుందండి. ఎక్కడ కొన్నారండి మీరు?
మేమా ఇది కోటిలో కొన్నాం.
కోటిలో కొన్నారా? ఎంత అండి దాని కాస్ట్?
డెబ్బై.
డెబ్బయా? డెబ్బై అంటే తెలుసా అండి మీకు అసలు?
తెలుసు.
ఎంత డెబ్బై అంటే ఇంగ్లీష్లో చెప్పండి ఒకసారి.
నలుగు నలుగు.
నాలుగా? డెబ్బై అంటే నాలుగంట అండి.
హలో,
చూడండి మా బాబు, ఇంకో బాబు అండి, మా పెద్ద బాబు చూడండి ఎలా చేస్తున్నాడో. చూడండి, ఎప్పుడు చూసినా టీవీ చూస్తూనే ఉంటాడు మా బాబు. ఏం చేస్తున్నావు కేశవ్? కేశవ్ ఏం చేస్తున్నావు?
నేను ఊరిపోతున్నాం ఫ్రెండ్.
ఏ ఊరు వెళ్తున్నారు ఫ్రెండ్స్ మీరు?
మేమా మా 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 అమ్మమ్మ ఇంటికి వెళ్తున్నాము.
మీ అమ్మమ్మ గారి ఇల్లు ఎక్కడండి?
దగ్గరనే
దగ్గర అంటే ఎక్కడా? వాళ్ళ ఊరి పేరేంటి?
మోబాల్
మహబూబాదా? ఆహా, వెళ్ళిరండి మరి. హ్యాండ్ బ్యాగు ఆ పెద్ద బ్యాగ్ ఎందుకండి మీకు? ఏదన్నా ఒకటి వేసుకోవాలి కదా.
వేసుకుంటామండి మేము.
చూడండి ఫ్రెండ్స్, మా పాప అయితే ఊరికి వెళ్తుందంట. ఒక క్యాప్ పెట్టింది, స్పెట్స్ పెట్టింది, ఒక హ్యాండ్ బ్యాగ్ వేసింది, ఇంకో పెద్ద బ్యాగ్ వేసుకుంది, ఇంకా వెళ్తుందంట ఊరికి, వాళ్ళ అమ్మమ్మ గారింటికి వెళ్తుందంట. హాలిడేస్ ఏమో కానీ ఇలా ఎంజాయ్ చేస్తున్నామండి మేము అల్లరితో. మీ ఇంట్లో కూడా ఇలాగే చేస్తున్నారండి మీ పిల్లలు కూడా? నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి friends. Bye bye friends,
See you pick up. See you pick up. Bye bye.
bye bye friends. Hansika say bye.
Bye.
Bye friends.